Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేసి హైప్ కూడా ఇవ్వండి. రుద్రాక్షయ పార్ట్ ట్వంటీ వన్. ఇద్దరు వాళ్ళ కార్లు స్టార్ట్ చేసుకుని ఆఫీస్ వైపు సాగుతారు. గంటలో ఇద్దరూ ఆఫీస్కి చేరుకుంటారు. అఖిల్ని కూడా తీసుకుని తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు అనూప్. ఏమైందిరా, ఎందుకు నీ క్యాబిన్కి తీసుకొచ్చావు? తన ఫోన్లో ఇంతకుముందు ఆ వాక్యాల ఫోటో తీశాడు కదా, అది అఖిల్ ముందు పెడతాడు. ఎందుకురా ఇప్పుడు ఇది చూపిస్తున్నావు, మనకు మరొక క్లూ దొరకాలిగా అంటూ అడుగుతాడు అఖిల్. దొరికిందిగా అంటాడు చిరునవ్వుతో. ఎలా ఎలా అంటే అంటూ శ్రీలత గారు చెప్పినప్పుడు తను కం కనిపెట్టిన విధానం చెప్తాడు. అఖిల్కి కూడా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు? ఇక పావులు ఫాస్ట్గా కదపడమే అంటూ తన అసిస్టెంట్ వివేక్కి కాల్ చేస్తాడు. చెప్పండి సార్ అంటాడు కొద్దిసేపటికి అతని ముందుకు వచ్చి. కేరళ రాష్ట్రంలో ఉన్న మొత్తం పురావస్తు శాఖ అధికారుల డీటెయిల్స్ కావాలి. ముఖ్యంగా అందులో చంద్రకాంత్ అనే పేరు ఉన్న వ్యక్తి డీటెయిల్స్ కావాలి. ఎన్ని రోజుల్లో సార్? టైం లేదు వివేక్, డబ్బు ఎంత ఖర్చైనా పర్వాలేదు, నాకు ఒక్క రోజులో వివరాలు కావాలి. అతని మాటకి ఎదురు చెప్పడం వివేక్కి తెలియదు. ఎంతో అర్జెంట్ అయితే తప్ప అలా తొందరగా కావాలి అని చెప్పడు అనూప్. అందుకే అది అర్థం చేసుకుని అలాగే సార్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు వివేక్. సోర్స్ దొరికింది కదా, ఇక నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళరా, వర్క్ చూడు. వివేక్ వివరాలు ఇచ్చే లోపల మన వర్క్ ఫాస్ట్గా మూవ్ చేద్దాం. మరలా నేను కేరళ వెళ్ళాల్సి వస్తుంది, నువ్వు ఒక్కడివే కాదు ఇద్దరం అంటాడు స్థిరంగా అఖిల్. సరే ఇద్దరం అంటూ నవ్వుతాడు అనూప్. మంచి స్నేహం వాళ్ళిద్దరిది. అందుకే ఆ స్నేహాన్ని బంధంగా మార్చుకోవాలని అనూప్ ఆశపడుతున్నాడు. మరి అఖిల్ అది జరగనిస్తాడా లేదా అని ఆ దేవుడికే తెలియాలి. వర్క్లో పడిపోయి సాయంత్రం ఎప్పుడైందో తెలియనే లేదు అనూప్కి. ఆకాష్ ఇంకా ఆకృతి తనకి డైలీ రిపోర్ట్ ఇవ్వడానికి వచ్చే వరకు ఇద్దరినీ చూసి కూర్చోండి అని చెప్తాడు. ఇద్దరూ కూర్చుంటారు. ముందుగా ఆకాష్ ఆ రోజు వర్క్ ప్రోగ్రెస్ చెప్పగానే అంతా శ్రద్ధగా విని కొన్ని కొన్ని మార్చమని చెప్పి గైడ్ చేస్తాడు. ఆకాష్ అన్నీ వివరంగా నోట్ చేసుకుంటాడు. తర్వాత అతనిది అయిపోగానే ఆకృతి వైపు చూస్తాడు. తన టీం వర్క్ ఆ రోజు ప్రోగ్రెస్ మొత్తం చెప్తుంది. అంతా విని గుడ్, నేను అనుకున్న దానికన్నా చాలా ఫాస్ట్గా పికప్ అయ్యావు అంటూ మెచ్చుకుంటాడు అనూప్. అనూప్ మెచ్చుకునేసరికి ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా అనిపిస్తుంది ఆమెకి. చిన్నగా నవ్వుతుంది. ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు శ్రీ సార్.
ఎంత టాలెంట్ ఉన్నా దాన్ని గుర్తించి పైకి తీసుకువచ్చే వ్యక్తి ఒకరుండాలి. మీరు నాకు జాబ్ ఇచ్చి నాకు హెల్ప్ చేసి ఉండకపోతే, ఇంకా ఆకాష్ సార్ నాకు మంచిగా ట్రైనింగ్ ఇచ్చి ఉండకపోతే నేను ఇంతలా నేర్చుకోగలిగేదాన్ని కాదేమో. ఓయ్, మధ్యలో నా పేరెందుకు? ఇందులో నేను చేసిందేముంది? ఇదంతా నీ టాలెంట్నే, నేనేమీ చేయలేదు అంటాడు ఆకాష్. సరే, తొందరలో మనకు ఒక ప్రాజెక్ట్ డెడ్లైన్ ఉంది కదా, గుర్తుందా అంటూ అడుగుతాడు అనూప్. హా సార్ అంటారు ఇద్దరూ ఒకేసారి వినయంగా. జాగ్రత్తగా కంప్లీట్ చేయండి. అలాగే సార్, టైంకి కంప్లీట్ చేస్తాం. నేను ఎల్లుండి నుండి ఒక టూ డేస్ ఉండను, ఊరెళ్తున్నాను. అఖిల్ కూడా ఉండడు. సో మీరిద్దరూ జాగ్రత్తగా ఫోకస్ చేసి నేను తిరిగి వచ్చే లోపల చాలా వరకు ప్రాజెక్ట్ కంప్లీట్ చేయండి. అలాగే సార్ అంటాడు ఆకాష్. కానీ అనూప్ ఊరు వెళ్తున్నాడు అన్న మాట ఎందుకో దిగులుగా అనిపించడంతో సైలెంట్ అయిపోతుంది కృతి. ఆమె మౌనం ఎందుకో అనూప్కి అర్థం కాలేదు, కానీ ఆకాష్కి అర్థమవుతుంది. కృతి అంటూ పిలవగానే ఉలిక్కిపడి అనూప్ వైపు చూస్తుంది. వినబడిందా నేను ఇప్పుడు చెప్పింది? హా అంటూ తల ఫాస్ట్గా ఊపేస్తుంది. ఆమె భావాలు ముద్దుగా అనిపిస్తాయి అనూప్కి. నవ్వుకుంటూ క్షణంపాటు ఆమె వైపు చూసి ఇక మీరు వెళ్ళండి అనడంతో ఇద్దరూ వెనుతిరుగుతారు. ఆమె అడుగులు భారంగా బయటకు పడతాయి. తన జీవితంలో అడుగులు ఇంత భారంగా పడడం ఇదే మొదటిసారి. మౌనంగా వెళ్ళి తన సీట్లో కూర్చుంటుంది. ఆకాష్ కూడా ఆమెను అర్థం చేసుకుని ఆమెను ఇక కదిలించడు. వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత సీట్లో తల వెనక్కి వాలుస్తాడు అనూప్. మదిలో ఎన్నో ఆలోచనలు అన్నీ కలిపి ఉక్కిరి బిక్కిరి చేసేస్తాయి అతన్ని. రేపు సాయంత్రం లోపల వివేక్ డీటెయిల్స్ ఇస్తాడు. కేరళ బయలుదేరి వెళ్ళాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వడానికి వీల్లేదు అనుకుంటాడు. అంతలోనే కృతి మొహం గుర్తుకు వస్తుంది. తనని చూడకుండా రెండు రోజులు ఉండాలా అనుకుంటాడు. వెంటనే శ్రీ సార్ అంటూ సంబరంగా పిలుస్తున్న ఆకృతి అందమైన మోము గుర్తుకు వస్తుంది. శ్రీ సార్ శ్రీ సార్ అంటూ పిలిచి మనసు అంతరాల్లోకి వెళ్ళిపోయినట్లుగా ఉంది ఈ పిల్ల అనుకుంటూ చిన్నగా నవ్వుకుంటాడు. సాయంత్రం ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకి, చెల్లికి ఈరోజు జరిగిందంతా చెప్తాడు. ఇంకా క్లూ దొరికిందని చెప్పి అది ఎలా దొరికిందో కూడా చెప్తాడు. అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. ఎల్లుండి కేరళ వెళ్ళాల్సి వస్తుందని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అన్న కేరళ వెళ్తున్నాడంటే ఈ ప్రవరాఖ్యుడు కూడా వెళ్తున్నాడా అనుకుంటుంది అఖిల్ గురించి ఆలోచిస్తూ అర్పిత.
అన్నను అడిగితే వామ్మో వద్దులే నీకెందుకు అంటాడేమో అనుకుంటూ ఆలోచిస్తూనే తన గదిలోకి వెళ్ళిపోతుంది. మొదటిసారి గుమ్మం దగ్గర అఖిల్కి డాష్ ఇచ్చిన దగ్గర నుండి ఆమె మనసు అఖిల్ గురించి తెలియకుండానే ఆలోచిస్తుంది. అది ఆమెకు కూడా తెలుస్తుంది. అఖిల్ గురించిన ఆలోచనలు కూడా ఆమె మనసుకి తెలియని ప్రశాంతతనిస్తాయి. ఇది అని చెప్పలేని ఒక అందమైన భావం. అందుకే ఆ భావాలు తన మనసు నుండి దూరం చేయలేకపోతుంది. అఖిల్ మనసులో ప్రస్తుతానికి తను లేను అని తెలిసినా కూడా ఆమె ఆలోచనలు ఆగడం లేదు. నైట్ కాల్ మాట్లాడి లోపలికి వచ్చిన భరత్ తన భార్య ఏదో దీర్ఘంగా ఆలోచించడం చూస్తాడు. ఏంటంజు అంత ఆలోచన? ఏమో అండి, నాకేదో దిగులుగా ఉంది. నందు కేరళ వెళ్తాను అంటున్నాడు. అతన్ని ఎలా అయినా కాపాడతాడు. కానీ వాళ్ళు అసలే రాక్షసుల్లాగా ఉన్నారు. వాడికేమీ కాదు కదా అంటూ అడుగుతుంది బేలగా కన్నీళ్లతో భర్త వైపు చూస్తూ. తను పడుకొని చేయి చాచగానే బెంగగా భర్త గుండెల మీద తలపెట్టి పడుకుంటుంది. నువ్వేమీ కంగారు పడకు, నా కొడుకు సింహం, అనుకున్నది సాధించే వస్తాడు. ఎవరికీ దొరకని పుస్తకం వాడికి దొరికింది అంటే అర్థమేంటి? ఈ సృష్టిలో కారణం లేకుండా ఏదీ జరగదు అంజు. నీ కొడుకు వలన జరగవలసిన మంచి ఉందేమో, అందుకే వాడికి ఆ పుస్తకం దొరికిందేమో. మనం వాడికి ఏమీ సహాయం చేయకపోయినా వాడు సింగిల్ హ్యాండ్తో అంతా చూసుకోగలడు. కానీ ఇలా నువ్వు ఏడ్చి వాడిని వీక్ చేయకు, అలాగే వెనక్కి లాక్కు, సరేనా అంటూ ఆమె తల నిమురుతూ ఆమెకెంతో లాలనగా ధైర్యం చెప్తారు భరత్ గారు. సరే అంటూ కళ్ళు తుడుచుకొని భర్త చుట్టూ చేతులు వేస్తుంది. నువ్వు ఈ ఇంటి మహాలక్ష్మి అంజు, నువ్వు ఇలా కంటతడి పెట్టడం మన కుటుంబానికి మంచిది కాదు. వాడు రేపు వెళ్ళేటప్పుడు నవ్వుతూ పంపించు, ఇలా కన్నీళ్లు పెట్టుకున్నావంటే ఊరుకోను అంటూ చిరుకోపంగా మందలిస్తారు భరత్. సరే అంటూ బుద్ధిగా తల ఊపి భర్త గుండె చప్పుడు వింటూ అతను ప్రేమగా జోకొడుతుంటే నిద్రలోకి జారుకుంటుంది అంజలి. పడుకున్నా కానీ ఎంతసేపటికి నిద్ర పట్టక తన తల్లి వైపు చూస్తుంది ఆకృతి. డీప్ స్లీప్లో ఉంటుంది సరస్వతి. మెల్లగా లేచి తెరిచి ఉన్న కిటికీ దగ్గరకు వచ్చి నిలబడుతుంది. చల్లని గాలికి మది ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆమెకి నిద్ర పట్టకపోవడానికి ముఖ్య కారణం అనూప్. ఎందుకు శ్రీ సార్ మీరు ఊళ్ళో ఉండను అంటే నాకు ఇంత బెంగగా ఉంది? నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నానా? అవును అనే చెప్తుంది మనసు. మొదట తనకి జాబ్ ఇచ్చాడని దేవుళ్ళా చూడటం మొదలుపెట్టింది. స్పెషల్ ఇంట్రెస్ట్ ఉండేది అనూప్ మీద. అది ఎప్పుడు ప్రేమగా మారిందో ఆమెకు కూడా తెలియలేదు. తను అతనికి సరితూగుతానా అనుకోగానే వెంటనే ఆ మనసు ఎందులోనూ నువ్వు అతనికి సరిజోడు కాదు అని హెచ్చరిస్తుంది. వెచ్చని కన్నీరు ఆమె బుగ్గలను తడిపేస్తుంది. కొద్దిసేపు బాధపడినా వెంటనే తేరుకుంటుంది. వాస్తవం గ్రహిస్తుంది. నేను అతని కంపెనీలో జాబ్ చేసే ఉద్యోగిని మాత్రమే, అందని వాటికి ఆశపడకూడదు అనుకుంటూ తనకు తాను సర్ది చెప్పుకుంటుంది. కిటికీలు మూసి వెళ్ళి పడుకుండిపోతుంది.
ఆకాశంలో పౌర్ణమి ఘడియలు ఇక కొద్ది రోజుల్లో రానున్నాయి అని అర్థమైన ఆ నడివయసు వ్యక్తి అలాగే ఆ చంద్రుడిని చూస్తూ ఉండిపోతాడు. మొదటి హత్యని నేను ఆపలేకపోయాను. కనీసం రెండవ హత్య అయినా అతను ఆపితే బాగుండు అనుకుంటాడు బాధగా. ఆ బుక్ని అసలు పట్టించుకోలేదు. అందుకే మొదటి హత్య ఆగలేదు. ఇప్పుడు ఇది కూడా జరిగిపోతుందా? దేవుడా, ఈ హత్య జరగడానికి వీల్లేదు. ఎలాగైనా ఆగాలి, కాపాడు అంటూ మనసులోనే మూగగా బాధపడతాడు. నేనింత చేసినా ఉపయోగం లేకుండా పోయింది అనుకుంటూ అతని మనసు విలవిల్లాడుతుంది. పక్కన ప్లేట్లో ఉన్న భోజనం వైపు చూస్తాడు. అది తినాలి అనిపించక దిగులుతో అలాగే పడుకుండిపోతాడు అతను. ఒక మంచి వ్యక్తి ప్రయత్నం ఫలిస్తుందా? అనూప్ అతడిని కాపాడతాడా? ఎందుకు ఈ వరుస హత్యలు? దేనికోసం? తెల్లవారగానే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతారు. ఆఫీస్కు వచ్చి తల తిప్పకుండా వర్క్ చేసుకుంటూ ఉంటారు అనూప్ ఇంకా అఖిల్. మధ్యాహ్నం టైంకి అనూప్ క్యాబిన్లోకి అడుగు పెడతాడు వివేక్. కూర్చో వివేక్, నేను అప్పచెప్పిన వర్క్ ఏమైంది? అయిపోయింది సార్. వెరీ గుడ్, కూర్చో. Thanks చెప్పి అనూప్ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని ఫైల్ అతని ముందు పెడతాడు వివేక్. ఆ ఫైల్ ఓపెన్ చేసి మొత్తం చదివిన అనూప్ ఆలోచనలో పడతాడు. ఎందుకంటే చంద్రకాంత్ అనే పేరుతో పురావస్తు శాఖ అధికారులు ఇద్దరు ఉన్నారు. అనూప్ ఆలోచన అర్థమై, అవును సార్, ఆ పేరుతో ఇద్దరున్నారు. వాళ్ళ పూర్తి వివరాలు ఇందులో ఉన్నాయి. గుడ్, చెప్పినట్లుగా ఒక్కరోజులో నాకు వివరాలు అందించావు. రేపు మాతో పాటుగా నువ్వు కూడా కేరళ రావాల్సి ఉంటుంది అన్న అనూప్ మాటకి ఎందుకు అని కూడా అడగకుండా ఓకే సార్ అని చెప్పి వెళ్ళిపోతాడు వివేక్. రేపు తొందరగా బయలుదేరాలి. ఈ ఇద్దరిలో ఎవరు అసలు టార్గెటెడ్ చంద్రకాంత్నో తెలుసుకోవాలి అనుకుంటాడు. డీటెయిల్స్ జాగ్రత్తగా దాచిపెట్టి వర్క్లో మునిగిపోతాడు. అంతలో అఖిల్ వాళ్ళ అమ్మను ఒకసారి కలవాలి అన్న విషయం గుర్తుకు వస్తుంది. ఈ సమస్య తీరాక కలుద్దాము అనుకుంటాడు మొదట. వద్దులే, ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటేనే బెటర్ అనుకుని లంచ్ టైంలో వెళ్దాం అనుకుంటాడు. లంచ్ దాకా వే వర్క్ చేసుకుని తినడానికి ఇంటికి వెళ్తున్నా అని అఖిల్కి చెప్పి బయలుదేరిపోతాడు అనూప్. అఖిల్ ఎలాగూ బాక్స్ తెచ్చుకుంటాడు కనుక తన ఇంటికి రాడని తెలిసి ఆ టైంలో కలవాలని ప్లాన్ చేసుకుంటాడు. కాలింగ్ బెల్ సౌండ్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేసిన యమున ఎదురుగా ఉన్న అనూప్ని చూసి ఆశ్చర్యపోతుంది. వెనక్కి చూస్తుంది తన కొడుకు కూడా వచ్చాడేమో అని. నీ కొడుకు రాలేదు, నేను మాత్రమే వచ్చాను. ఏమి, నీ కొడుకు లేకుండా నేను రాకూడదా మీ ఇంటికి అంటూ వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. నువ్వు ఎప్పుడైనా రావచ్చు నందు, వేషాలు వేయకు కానీ ఇంతకీ ఏమిటి సడన్గా సార్కి అత్త గుర్తుకు వచ్చింది? భోజనం ఉందా? హా.
అయితే వడ్డించు, తినేసి మాట్లాడుకుందాం. నీతో మాట్లాడాలని వచ్చాను. మరలా ఆఫీస్కి వెళ్ళి తినటానికి నేను టైం వేస్ట్ చేయలేను. సరే పద అంటూ డైనింగ్ టేబుల్ వైపు నడుస్తుంది. ఇద్దరు భోజనం ముగించి కొద్దిసేపటికి వచ్చి హాల్లో కూర్చుంటారు. నీతో కొంచెం మాట్లాడాలని వచ్చా అత్తా. అది ముందే అర్థమైందిలే నందు. లేకపోతే the great fashion world C E O గారు ఆఫీస్ టైంలో నా దగ్గరికి రావడమా అత్తా? సరే సరే చెప్పు అంటూ నవ్వుతుంది యమున. నీ కొడుకుని నాకు భావం చేసుకుందాం అనుకుంటున్నాను. నువ్వేమంటావు చెప్పత్తా? ఇప్పుడు కూడా అలాగే పిలుస్తున్నాడు కదరా అంటుంది అర్థం కాక. అబ్బా అత్త, ఇలా కాదు కానీ డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేస్తున్నా. నీ కొడుకు పెళ్లి గురించి ఏం ఆలోచించావు, చేయవా? అను ప్రశ్నకి దిగులుగా మారిపోతుంది ఆమె వదనం. అఖిల్ గురించి నీకు తెలియంది ఏముందిరా, పెళ్ళికి అస్సలు ఒప్పుకోవడం లేదు. నేను ఈ విషయంగా నీతో మాట్లాడాలి అనుకుంటున్నాను. అనుకోకుండా నువ్వే వచ్చి అడిగావు. ఏం చేయాలో అర్థం కావట్లేదు నందు. నీతో ఆ విషయం మాట్లాడదామని వాళ్ళు లేనప్పుడు వచ్చాను. అర్థం కానట్లుగా చూస్తుంది యమున. నా చెల్లెలు అర్పితని నీ ఇంటి కోడల్ని చేద్దాము అనుకుంటున్నాను. నువ్వేమంటావత్తా? షాక్తో లేచి నిలబడుతుంది యమున. ఇదేంటి ఇలా షాక్ అయింది, కొంపతీసి ఇష్టం లేదా ఏమిటి అనుకుంటాడు కంగారుగా మనసులో. కానీ దాన్ని బయటపడనివ్వకుండా ఎందుకత్తా అంత షాక్ అయ్యావు అంటూ అడుగుతాడు. కొంపతీసి మా సంబంధం నీకు నచ్చలేదా ఏంటి? అయ్యో అదేమీ లేదు నందు అంటూ కంగారుగా అనూప్ పక్కన వచ్చి కూర్చుంటుంది. మరి అంతలా షాక్ అయితే అనుమానం వచ్చిందత్తా. అంటే ఊహించలేదు కదా, అందుకే షాక్ అయ్యాను. మరైతే నీకు ఇష్టమేనా? వాడికి పెళ్ళవుతుంది అంటే అంతకన్నానా? అందులో అర్పిత అయితే ఇక ఆలోచించే పనే లేదు. నా నందు చెల్లెలంటే ఇక నో చెప్తానా నేను? అందులో అర్పిత గురించి నాకు బాగా తెలుసు, చాలా మంచి పిల్ల. కానీ మేము మీ స్థాయికి తూగం కదరా. ఆపుతావా అత్త? స్థాయి అంతస్తును బట్టి ఉండదు, మనిషి గుణం బట్టి ఉంటుంది. మరోసారి ఇలా మాట్లాడితే ఊరుకోను. సరే సరే అలా అననులే కానీ మీ అమ్మా నాన్న? వాళ్ళకిష్టమే అత్త. అఖిల్ గురించి వాళ్ళకి బాగా తెలుసు. వాళ్ళెందుకు అఖిల్ని వద్దు అంటారు? వాళ్ళతో మాట్లాడిన తర్వాతనే, వాళ్ళు ఒప్పుకున్నాకనే నేను నీ దగ్గరకు వచ్చాను. నిజంగానా? హా.
కానీ వాడికి లవ్ స్టోరీ ఉంది కదరా ఒకప్పుడు. ఊరుకో అత్తా, విలువలేని ఆ లవ్ స్టోరీ గురించి మాట్లాడకు. ఆ అమ్మాయికి వీడి ప్రేమ విలువ తెలియలేదు. తనకు అదృష్టం లేదు అంతే. అయినా ఆ లవ్ స్టోరీ గురించి మా ఇంట్లో అందరికీ తెలుసు. తెలిసే ఒప్పుకున్నారు. నిజంగానా? నాకు చాలా హ్యాపీగా ఉందిరా అంటుంది కళ్ళు చెమ్మగిల్లగా యమున. నువ్వేడవకత్తా, మీ ఆడవాళ్లతో ఇదే సమస్య. ఆనందం వచ్చినా ఇంకా బాధ వచ్చినా ట్యాప్ తిప్పేస్తారు అంటూ చిరుకోపంగా కళ్ళు తుడుస్తాడు. నాకు వాడు ఊరికే బావా అని పిలిచే కన్నా నిజంగా బావని చేసుకోవాలి అని అనిపించింది. అందుకే ఇంట్లో అడిగి ఒప్పించాను. కాకపోతే అర్పితకి ఇంకా చెప్పలేదు. ముందు పెద్దవాళ్ళు ఒప్పుకుంటే చెప్పొచ్చులే అని చెప్పలేదు. మరి తను ఒప్పుకుంటుందా అంటుంది భయంగా. అసలు అర్పిత ఒప్పుకున్నా నా కొడుకు పెళ్లికే ఒప్పుకోవడం లేదు కదరా అంటుంది బాధగా. వాళ్ళిద్దరి సంగతి నాకు వదిలేయ్ అత్తా, నేను చూసుకుంటాను. నీకిష్టమే కదా? నాకిష్టమే అంటుంది సంతోషంగా యమున. ఇప్పుడే విషయం నీ కొడుక్కేమీ చెప్పకు, వీరంగమాడతాడు. నేను చాలా ముఖ్యమైన పనుల్లో బిజీగా ఉన్నాను. ఎలాగో అర్పితకు కూడా పరీక్షలు మొదలవుతాయి రేపటి నుండి. అవి కూడా అయిపోని, నేనే సమయం చూసి ఇద్దరితో మాట్లాడతాను. సరే, మొత్తానికి చాలా మంచి వార్త చెప్పావురా. రేపు మేము కేరళ వెళ్తున్నాం చెప్పాడా వాడు? హా. సరే అయితే అత్తా, నేను బయలుదేరుతాను అంటూ చెప్పి ప్రశాంతత నిండిన మనసుతో బయలుదేరతాడు అనూప్. అఖిల్ వాళ్ళ ఇంటి నుండి తిరిగి ఆఫీస్కు చేరుకొని వర్క్లో మునిగిపోతాడు అనూప్. ఆ రోజు ఆకాష్కి వర్క్ ఉండడంతో ఆకృతికి హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోతాడు. సాయంత్రం అవ్వగానే టోటల్ టీమ్ వర్క్ ప్రోగ్రెస్ తీసుకొని అనూప్ రూమ్కి బయలుదేరుతుంది ఆకృతి. క్యాబిన్ డోర్ ఓపెన్ చేద్దాము అని దాని మీద చేయి వేయడం, అప్పుడే అఖిల్ క్యాబిన్కి వెళ్దాము అని బయటికి రాబోతూ అనూప్ డోర్ తీయడం ఒకేసారి జరగడంతో రెప్పపాటు కాలంలో ఊహించని వేగంతో తలుపు తెరుచుకోవడంతో ఆకృతి బ్యాలెన్స్ తప్పి ఆ ఫోర్స్కి వెళ్ళి డైరెక్ట్ అనూప్ మీద పడిపోతుంది. ఆమెను అక్కడ ఊహించకపోవడంతో అనుకోకుండా అనుకోకుండా మీద పడిన బరువును మోయలేక ఆమె నడుము చుట్టి అతను కూడా ఆమెతో పాటుగా కింద పడిపోతాడు. అనూప్ మీద ఆకృతి పట్టడంతో ఆ పడటమే డైరెక్ట్ ఆమె పెదవులు అతని పెదవులను తాకుతాయి. ఊహించని ఆ పరిణామానికి ఇద్దరూ ఫ్రీజ్ అయిపోయి ఒకరి కళ్ళలోకి మరొకరు చూసుకుంటూ దూరం జరగడం మరుస్తారు. అనుకోకుండా జరిగిన ఆ తీయని తాకిడి ఇద్దరి మధ్యలో తెలియని అలజడిని రేపుతుంది. కాలం కొద్దిసేపు స్తంభిస్తుంది. ఒకరి వెచ్చని ఊపిరి మరొకరు తగులుతూ ఉంటే ఇప్పుడిప్పుడే ఇద్దరి మధ్యలో ఊపిరి పోసుకుంటున్న అభిమానం ఇద్దరిని చుట్టుముట్టి చుట్టూ ఉన్న ప్రపంచం మరిచేలా చేస్తుంది. ఆ క్షణం వారిద్దరి మధ్య ఒక అవ్యక్తమైన బంధాన్ని వేసింది. భవిష్యత్తులో ఎలాంటి మలుపులు తిరుగుతుందో తెలియని ఒక కథకి నాంది పలికింది. ముందుగా తేరుకున్న ఆకృతి కంగారులో పైకి లేవబోతూ మరోసారి బ్యాలెన్స్ తప్పి అనూప్ మీద పడిపోతుంది.
ఆమె లెగుస్తుండగా తన నుండి దూరం అవుతున్న స్పర్శకి తేరుకున్న అతను మరోసారి నేరుగా ఆమె అందాలు అతన్ని ఫోర్సుగా తాకడంతో మరోసారి ఫ్రీజ్ అయి వెంటనే తేరుకుంటాడు. గాడ్ కృతి చంపేస్తున్నావే అనుకుంటాడు మనసులో. భయంతో కంగారు వచ్చేసి లెగవడం మరిచి అలానే బెదురు చూపులు చూస్తూ ఉంటుంది అనూప్ని. మనసులోనే నవ్వుకుంటాడు అతను. ఇంకొద్దిసేపు ఇలానే ఉంటే టెన్షన్తో పోయేలా ఉంది అనుకుంటూ మెల్లగా ఆకృతిని పక్కకి జరిపి తను లేచి నిలబడి ఆమెకి చెయ్యి అందిస్తాడు. నేను లెగుస్తాను అంటుంది భయంగా. వినకుండా ఆమె చేయి పట్టి పైకి లేపి నిలబెడతాడు. సారీ శ్రీ సార్ అంటుంది తలదించుకొని. గాడ్, ఇప్పుడు కూడా శ్రీ అనే పేరును వదలడం లేదు కదా నువ్వు. అసలే ఆ పేరుతో మదిలో మదిలో తెలియని రాగాలు పలికిస్తున్నావు. ఇప్పుడు నీ స్పర్శ అలవాటు చేసావు. నేనేమైపోవాలి కృతి అనుకుంటాడు మెడ వెనక చేయి వేసి రుద్దుకుంటూ. ఆమె తలదించుకుని ఉండడంతో అతని భావాలు ఆమెకు తెలియడం లేదు. వర్క్ ప్రోగ్రెస్ కోసం వచ్చావా అంటూ అడుగుతాడు కింద పడిన ఫైల్స్ చూస్తూ. అప్పుడు గుర్తుకు వచ్చి వెంటనే చుట్టూ చూసి కొద్ది దూరంలో పడిన ఫైల్స్ని చేతుల్లోకి తీసుకొని అవును శ్రీ సార్ అంటుంది తల ఎత్తకుండానే. ఆమె గుండె వేగం ఇంకా తగ్గలేదు. కంగారుతో వణుకుతున్న ఆమె అధరాలు చూడగానే అనూప్కి విషయం అర్థమవుతుంది. ఇక తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నువ్వు వెళ్ళు నేను చూస్తాను అంటాడు. అమ్మయ్యా అనుకుంటూ సరే శ్రీ సార్ అని ఫైల్స్ అతని టేబుల్ మీద పెట్టి పరుగున అక్కడి నుండి పారిపోతుంది ఆకృతి. ఇప్పుడిప్పుడే మొదలవుతున్న ఈ మధురమైన ప్రేమ ప్రేమ కావ్యం ఎన్ని మలుపులు తిరుగుతుందో. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.